వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితం అన్నది ఒక రాజకీయాల్లో ఒక పొలిటికల్ పుస్తకంగా చెప్పుకోవచ్చు. ఆ పుస్తకంలో దాదాపు ఆయనతో పాటు ట్రావెల్ చేసిన రాజమండ్రి ప్రముఖ నాయకులుగా 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా చేసి ఇప్పుడు రుడా చైర్మన్ గా ఉన్న రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఉన్నారు. ఆయన అటు రాజశేఖర రెడ్డితో ట్రావెల్ చేశారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయనతో ట్రావెల్ చేస్తూ వస్తున్నారు. సార్, ఈ సినిమా చూసిన తర్వాత ఏమనిపించింది? వాస్తవాలకి ఎంతవరకు దగ్గరగా ఉంది ఈ సినిమా? ఎట్లాంటి సందేశం వెళ్తుంది? ముఖ్యంగా వైసీపీలో ఎలాంటి జోష్ పెంచింది? ఇందులో మీకు నచ్చిన అంశాలు ఏంటి?
ఇవాళ ప్రజా జీవితంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రకు అప్పుడు నేను రాజమండ్రిలో ఇన్ఛార్జిగా ఉండడం జరిగింది. ఒక ప్రజానాయకుడు ప్రజలతో మమేకం అయితే ప్రజలు ఏ విధంగా నాయకుడిని ఆదరిస్తారంటానికి రాజశేఖర రెడ్డి గారు తన 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయన పాదయాత్ర చేసిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవడం జరిగింది. అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఆయనకు అత్యంత ఇష్టలైనటువంటి వ్యక్తుల్లో రాజమండ్రిలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, జక్కంపూడి రాము అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండడం, ఆయన యాత్రలో మరి ఆయన ఆత్మ ఏంటో ఇక్కడ చాలా రోజులు సిక్ అయినా కూడా ఆయన మళ్ళా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి యాత్ర పూర్తి చేసుకుని ప్రజల ఆశీర్వాదం పొంది ప్రజల యొక్క విశ్వాసాన్ని పొంది ముఖ్యమంత్రి అవడం జరిగింది. ప్రప్రథమంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అత్యద్భుతంగా బహుశా దేశంలో ఎవరూ అందించలేనటువంటి పరిపాలన, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే పెన్షన్లు కానివ్వండి, అనేక సంక్షేమ పథకాలు అందించి చిరస్మరణీయుడయ్యాడు. రెండోసారి మరలా ప్రజలు ఆశీర్వదించారు ఆయన్ని. నా అదృష్టం రెండోసారి కూడా నేను ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. అయితే ఆయన రెండోసారి వచ్చిన తర్వాత వచ్చిన 3 నెలలకే ఆయన రచ్చబండ అనేటువంటి కార్యక్రమాన్ని ఎంచుకున్నాడు. ఎందుకనంటే అనేక సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఇంకా ప్రజల్లో ఇంకా మాకు ఈ సంక్షేమ పథకాలు సరిగ్గా అందుతలేదు అనేటువంటి ఒక విధమైనటువంటి ఆరోపణ వచ్చింది. ఆరోపణని ఆయన ప్రత్యక్షంగా ఒక విచిత్రమైనటువంటి ప్రోగ్రాం రచ్చబండ అంటే ఆయన ఎక్కడికి వస్తారో ఏంటో కూడా అధికారులు కూడా ఒక 2-3 గంటల ముందు కానీ చెప్పరు. అలాంటి ప్రోగ్రామ్ ఆయన ఎంచుకున్నాడు. ఎంచుకొని ఆయన అసెంబ్లీలో నేనైతే మర్చిపోలేని సంఘటన నా జీవితంలో, అది ఆగస్టు 29 అనుకుంటాను. ఒకరోజు అసెంబ్లీ ఎక్స్టెన్షన్ చేశారు. రాజమండ్రిలో చిరస్మరణీయమైనటువంటి ఒక స్టేడియంకి ఆయన 30 ఎకరాలు సెంట్రల్ జైల్లో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇలా ఇచ్చారండి, దాన్ని మనం ఫౌండేషన్ వేయడానికి రావాలంటే ఆయన ఒకటే మాట అన్నాడు, రౌతు అసెంబ్లీ అయిన తర్వాత మన తూర్పుగోదావరి జిల్లా వస్తే మొట్టమొదటి మనం వేసేది స్టేడియంకి అన్నాడు. ఆ డే ఆఫ్టర్ నెక్స్ట్ ఆయన కాలం చేయడం జరిగింది. అయితే తండ్రి ఆశయాల కోసం రాజకీయాల్లోకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన ఏదో ఆయన 150 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న దాంట్లో సంతకం పెట్టిన దాంట్లో నేను ఉన్నాను ఆ రోజు. కానీ హైకమాండ్ అనేటువంటిది ఎమ్మెల్యేల యొక్క ఆలోచనలు కానీ ప్రజల అభిష్టం మేరకు కాకుండా తను భిన్నంగా వ్యవహరిస్తే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏ ఇబ్బంది పడుతుందో చూస్తున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రజాస్వామ్యయుతంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొని 2014లో అయితే ఆయన ఒక్క మాట అంటే చాలు, ఆ రోజు రైతు రుణమాఫీ నేను కూడా చేస్తాను అని అంటే ఆ రోజే 14 ముఖ్యమంత్రి అయిపోయాడు.
సో అది చిత్రంలో చూపించారు. ఇక్కడ 150 మంది ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టడం అన్నది ఒక చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. బలవంతంగా జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు అని. వాస్తవంగా ఏం జరిగింది? ఆ రోజు అసెంబ్లీలో ఉన్నారు మీరు, హీరోలు ఇంచుమించు రాజశేఖర రెడ్డి క్వార్టర్ మనుషుల్లో మీరు కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది సార్?
ఇవాళ అసెంబ్లీలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాటని మనం విశ్వసనీయతగా ఆచరణలో పెట్టగలిగితేనే చెప్పాలి అనేటువంటి ఒక మొట్టమొదటిగా ఆయనలో విశ్వసనీయత అనేది ఆ చెప్పిన మాట తండ్రి ఇచ్చినటువంటిది ఏదైతే చెప్పాడో అటువంటి దాన్ని ఆచరించడంలో ఆయన పూర్తిగా ఎక్కడా కూడా మాట తప్పడు, మడం తిప్పడం దానికి తండ్రిని మించిన తనయుడిగా ఆయన చెప్పడం జరిగింది. ఏ రోజు కూడా ఆయన పార్టీ ఫిరాయింపులు కానీ ఇంకోటి కానీ ఎప్పుడూ ప్రోత్సహించలేదు కూడా.
అంటే ఇక్కడ జగన్ గారు బలవంతంగా పెట్టించారా సంతకం, లేకపోతే అప్పటికప్పుడు ఎమ్మెల్యేలు అనుకుని మీరు పెట్టారా? అసలు ఏం జరిగింది సార్?
అసలు జగన్ గారు అనేటువంటి వ్యక్తి ఎప్పుడు రాజకీయాల్లో, నేను రాజశేఖర రెడ్డి గారికి ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకరిని. ఏ రోజు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు హైదరాబాద్లో ఆయన క్యాంప్ ఆఫీసులో నేను తెల్లారుజాము 4:30 కలిసినటువంటి రోజులు ఉన్నాయి. తదుపరి అనేక సందర్భాల్లో రోజుకి 4-5 సార్లు కలిసింది. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటారో చూడలేదు. ఆయనకు ఒక కొడుకు కూతురు అంట అంతే తెలుసు, కానీ రాజకీయాల్లో ఎప్పుడు ప్రత్యక్షంగా రాలేదు, చేయలేదు. ఆయన సంతకాలు కూడా మమ్మల్ని ఆ రోజు కేవీపీ రామచంద్రరావు గారు ఇలాగా మీ అందరూ సమ్మతమేనా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అంటే 100కి 100 మంది సమ్మతం అని సంతకాలు పెట్టాం. 155 మంది ఎమ్మెల్యేలు 150 మంది అందుబాటులో ఉన్నారు. 150 మంది కూడా ఆ రోజు ఆయన క్యాంప్ ఆఫీస్ దగ్గర అందరూ సంతకాలు పెట్టించడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన సంబంధం లేదు. అది కేవీపీ గారు చెప్పినటువంటి దాని మీద అందరూ పెట్టడం జరిగింది.
ఇప్పుడు సినిమాలో అంటే వాస్తవానికి దూరంగా ఉన్న సంఘటనలు ఏమైనా అనిపించాయి సార్? మీరు చాలా దగ్గరగా వైఎస్ని ఇటు జగన్ మీకు ఇద్దరే చూసిన వాళ్ళు.
దీంట్లో ప్రత్యేకించి మహి రాఘవ్ గారిని చాలా అభినందించాలి. ఎంచేతనంటే సహజంగా ఏదైనా ఒక నాయకుడు తన గురించి చెప్పుకుంటే కొన్ని అవాస్తవాలు అయి ఉంటాయి. నాకైతే దీంట్లో ఎక్కడ ఎటు చూసినా కూడా ఏ కోణంలో చూసినా కూడా అవాస్తవాలు కానీ లేని విషయాలు చెప్పడం కానీ అలాంటివి నాకేం కనిపించలేదు. వాస్తవంగా జరిగినటువంటి చిత్రం కళ్ళ ముందు కట్టినట్టుగా తీశారు. ఇది అందులో ఎట్టి సందేహం లేదు. ఎంచేతనంటే ఏదో ముఖస్థుతి అని కాదు, వాస్తవంగా చిత్రాన్ని ప్రజలు కూడా దీన్ని ఆమోదించారంటానికి సహజంగా ఒక బయోగ్రఫీ తీసినప్పుడు చాలా మంది ఎంత గొప్ప గొప్ప హిట్ చిత్రాల్లో కూడా మధ్యలో ఒక పాట వస్తుందంటే బయటికి వెళ్ళడం జరుగుద్ది. ప్రజలు ఎవరు కూడా బయటికి వెళ్లకుండా పూర్తిగా పిన్ డ్రాప్ సైలెంట్ గా పూర్తిగా చిత్రాన్ని చూశారంటే పూర్తిగా వాస్తవంగా జరిగిన సంఘటనలే చూపించారు. ఇది పూర్తిగా ప్రజల యొక్క హృదయాల్ని మరొకసారి యాత్ర చూరగొంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
సార్, యాత్ర 1 చూశారు, 2 చూశారు, రెండింటికి ఏది నచ్చింది మీకు?
ఇప్పుడు సహజంగా తండ్రి బాణి ఏం జరిగిందని తండ్రిది ఆ రోజు యాత్రలో చూపించారు. అలాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు యాత్రలో నేను చేయాల్సి వచ్చింది, అలాగా రావాల్సిందని ఈయన ప్రవేశంలో ఇది చూపించారు. దేనికి దానికే ప్రత్యేకత. ఒకటి మాత్రం విలువలతో కూడినటువంటి రాజకీయం అనేది మనం ఇవాళ చూడగలిగాం. ఎంచేతనంటే ఒక నాయకుడి గురించి ఏదైనా చెప్పుకుంటే ఆ నాయకుడు ఏం చేశాడు, ఎలా చేశాడు అనేది చెప్పుకుంటాం మనం. ఇవాళ అటువంటి చరిత్ర ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా యాజ్ it is గా జరిగిన సంఘటనలే కానీ అవాస్తవాలు ఎక్కడా లేవు. దేనికి దానికే ప్రత్యేకత. తండ్రి యాత్ర తండ్రి ప్రత్యేకత, కొడుకు యాత్ర కొడుకు ప్రత్యేకత.
ఇది అంటే క్లియర్ గా ఆయన 2 సినిమాలు చూశారు, ఇద్దరు నాయకుల్ని దగ్గరుండి చూసిన వ్యక్తి. రాజమండ్రిలో 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండడంతో పాటు రాజశేఖర రెడ్డితో అత్యంత సన్నిహితంగా ఉంటే ఇక్కడ పాదయాత్ర నడిపించిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను కూడా దగ్గరుండి నడిపించిన వ్యక్తి మన రౌతు సూర్యప్రకాశ్ రావు గారు. ఈ సినిమా చూసిన తర్వాత ఈ దర్శకుడి ప్రతిభకి ఆయన 100కి 100 మార్కులు వేశారు. ఇది నిజ జీవితాన్ని తీయడం అన్నది ఒక చాలా కష్టమైన పని. చాలా సహజంగా జరిగిన పరిణామాలన్నీ కూడా చక్కగా చూపించారంటున్న సూర్యప్రకాశ్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది East news కోసం రామనారాయణ. Thank you.